గురువు పాదాలను ఎవడైతే పట్టుకుంటాడో ఎల్లవేళలా వాడు తరించి తీరుతాడు. నమో నమః శ్రీ గురు పాదుకాభ్యా నమో నమః
శ్రీ గురు పాదుకాభ్యాం.
అనంత సంసార అనంత సంసార సముద్రతారా అనంత సంసార సముద్రతారా నౌకాయితాభ్యా గురుభక్తిదాభ్యా. నన్ను చంపినా సరే ఈరోజు ఈ పాదములను మాత్రం విడిచిపెట్టను అని గట్టిగా ఆ రెండు పాదములను పట్టుకున్నాడు. తల ఆడించాడు. పైన దత్తాత్రేయుల వారు పిడిగుద్దులు వేస్తూ ఉన్నారు, ఆయన కొడుతూ ఉన్నారు కొడుతూ ఉన్నారు. అయినా స్థిర భక్తి చేత అనంత సంసార సముద్రతారా నౌకాయితాభ్యా గురుభక్తి గురుభక్తిదాభ్యా వైరాగ్య సామ్రాజ్య తపోధనాభ్యా.
నమో నమః శ్రీ గురు పాదుకాభ్యాం. నమో నమః శ్రీ గురు పాదుకాభ్యాం.
ఒక్క పదిహేను నిమిషాలు అట్టనే పాదుకలను పట్టుకొని ఉన్నాడు పాదములను స్వామివారి. అంతలోనే లీలా మానుష విగ్రహ భార్య ఆయన అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అంతా కూడా మారిపోయింది. ఎట్లా ఉన్నాడు దత్తాత్రేయుల వారు? మునిగణ పరివేష్టితుడై ఉన్నాడు. అప్పటి వరకు ఎట్లా ఉన్నాడు? బాలోన్మత్త పిశాచి వలె ఉన్నాడు. ఒక యువతి చేత రతిక్రీడ జరుపుతున్నటువంటి వాడు లే రూపం కనబడ్డది దేవేంద్రునికి. కానీ అంతలో ఎట్లా మారాడు? బాలార్క ప్రభవింద్ర నీలగడిలము భస్మాంగ రాగోజ్వలము శాంతమునాద విలీన చిత్త పవనం శార్దూల చర్మాంబరము బ్రహ్మగ్నై సనకాది పరివృతము సిద్ధై సమారాధితము దత్తాత్రేయముపాస్మహే హృది ముదా ధ్యేయము సదా యోగిభి. అనగా దత్త భగవానికి అనఘా దేవితో సమేతుడై ఉన్నాడు. చక్కని సిద్ధ పురుషుని వలె ఒక కోటి సూర్యుల దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి బింబం ఆయన ముందు గోచరమైంది. ఇంద్రుడు నిశ్చేష్టుడైపోయాడు ఆ గురువు యొక్క తేజస్సంపన్నానికి. ఏం కావాలి ఇంద్ర అని అడిగాడు. నీ యొక్క భక్తికి మెచ్చాను నేను, నీకేం కావాలి అని అంటే జంభాసుని మీద ఏం కావాలి?
గెలుపు కావాలి నాకు అని కోరుకున్నాడు. ఎప్పుడైతే గురువు అనుగ్రహించాడో, ఒక్కసారి గురువు అనుగ్రహం పొందాం, జీవితం ధన్యం. గురువు అనుగ్రహం. లోకంలో అన్ని దొరుకుతాయి మనిషికి, కానీ దొరకనటువంటి పదార్థం ఒకటి. కార్లు, బంగ్లాలు, మేడలు, ఇవన్నీ ఆస్తి, సంపద, సంపద సమస్తం వచ్చేస్తాయి. దుర్లభం త్రిషు లోకేషు. అమ్మవారు అడుగుతుంది, లోకంలో దొరకనటువంటి వాడు ఎవరు అని అంటే ఈశ్వరుడు ఒకటే మాటలో చెప్పేస్తాడు, గురువు అని అంటాడు. చక్కని లక్ష్యభూతమైనటువంటి, లక్షీభూతమైనటువంటి, లక్షణ సంపన్నుడైనటువంటి గురువు గారు దొరకడం లోకంలో కష్టం. ఒకవేళ దొరికిండు వాడి జీవితంలో ధన్యత్వం పొందినట్టే, ఈశ్వరత్వం వచ్చినట్టే లెక్క. ఇక దేవేంద్రుడు అంటూ ఉన్నాడు, స్వామి మీ దర్శనమైంది, ఇక నాకు జన్మ సాఫల్యమైపోయింది, కానీ ఒక వరం ఉంది చిన్నది, జంభాసుని మీద గెలవాలి, గెలుస్తాం ఆయన ఆశీస్సులను అందజేశారు. అంతట్లో ఎవరు వచ్చారు? అనఘా సమేతమైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి ఇంద్రుడు ఎక్కడున్నాడు చంపేద్దామని జంభాసురుడు వచ్చాడు. ఎప్పుడైతే అనఘాదేవిని చూశాడో వాడు మోహంలో పడిపోయాడు. మోహంలో పడిపోయి దత్తాత్రేయ వారి దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉన్నాడు, ఈమె నాకు కావాలి అని అడిగాడు. తీసుకపో అన్నాడు. దత్తాత్రేయ వారి దగ్గరికి వెళ్ళి ఈ అనఘాదేవి రూప సౌందర్యవతి, లోకోత్తరమైనటువంటి సౌందర్యం కనబడుతుంది నాకు ఈమెలో, కానీ నేను ఈమెను అనుభవించాలి కాబట్టి ఈమె నాకు కావాలని అడిగాడు. దత్తాత్రేయ వారు నవ్వి తీసుకుని వెళ్ళు అని అన్నాడు. అనఘా మాయాదేవి, ఆమె మహామాయా స్వరూపం. అటువంటి మాయను నెత్తి మీద పెట్టేసుకున్నాను, తీసుకుందామన్నాడు. అనఘాదేవి ఎక్కి జంభాసుని యొక్క నెత్తి మీద కూర్చున్నది. ఎప్పుడైతే మాయ వచ్చిందో ఆయన యొక్క తేజస్సు అంతా వెళ్ళిపోయింది. ఇంతకుముందు శివుని యొక్క వరం ఉన్నది, తేజస్సు ఎప్పుడైతే నిర్వీర్యమవుతుందో జంభాసురుడు చచ్చిపోతాడు. అనఘాదేవి ఎప్పుడైతే జంభాసుని యొక్క శిరస్సు మీద కూర్చుందో తేజో విహీనమైపోయాడు. కామ దృష్టితో ఉన్నాడు కదా, కాబట్టి కామదృష్టి ఎవరికి ఉంటుందో వాడు తేజో విహీనుడవుతాడు. తేజస్సు కోల్పోయాడు. కోల్పోగానే ఇంద్రుని చేతిలో చంపబడ్డాడు జంభాసురుడు. ఈ వృత్తాంతము అనఘా దత్తవ్రతంలో ప్రథమ వృత్తాంతం, ప్రథమ చరిత్ర. ఎవరైతే ఈశ్వరుణ్ణి, గురుదేవుణ్ణి చక్కగా భక్తి శ్రద్ధలతో నమ్ముతారో వాళ్లకు సదా ఆశ్రితుడై ఉంటాడు గురువు గారు. ఇది మొదటి కథ యొక్క మనకు తాత్పర్యము చెప్పేటువంటిది. గురుభక్తి వినా అంటే గురుభక్తి అత్యంత గొప్పైనటువంటిది, అది రావడం కష్టం. లోకంలో ఈశ్వరుడు ఉన్నాడు, మనం ఆరాధన చేయొచ్చు తేలిక. ఎందుకు? ఆయన మాట్లాడడు, మనకు మాట్లాడతాడు ఈశ్వరుడు, కానీ గురువు గారు మనతో మాట్లాడతారు. కాబట్టి ఆయనకు రెండు కళ్ళు ఉన్నాయి, నాకు రెండు కళ్ళు ఉన్నాయి, ఆయనకు మనస్సుంది, నాకు మనస్సు ఉన్నది, ఆయన ఎట్లున్నాడో నేను ఎట్లున్నా అన్న భావంలో మనం ఉంటాం.
మనిషి రూపమే. ఒకనాడు అమ్మవారు పలికింది గురువు యొక్క తత్వాన్ని అంతా. ఆయన మన కన్నులకు మనిషి వలె కనపడతాడు, ఎన్నో చూపిస్తూ ఉంటాడు. కానీ ఆయన మనస్సు ఉన్నటువంటిది ఎక్కడ? పరబ్రహ్మమునందు ఉంటుంది. రమణ మహర్షి మనం ఒకటేనా? కాదా? రమణ మహర్షి కూడా రెండు చేతులు రెండు కాళ్ళు అన్నీ ఉన్నాయి. కానీ ఆయన పరబ్రహ్మతత్వంలో ఆయన మనస్సు ఎక్కడుంది? పరబ్రహ్మతో మాట్లాడతాడు, ఆడుతాడు, పాడుతాడు. సద్గురు సాయినాథమూర్తి ఎంతో మంది గురువులు ఆడారు, పాడారు అందరూ కూడా. కానీ వాళ్ళు పరబ్రహ్మతత్వంలో రమిస్తూ ఉంటారు. ఎప్పుడైతే గురువును ఆశ్రితులమై ఉంటామో, నమ్ముతామో, పరమభక్తిగా సేవిస్తామో, వాళ్ళకు గురువు యొక్క అనుగ్రహం ద్వారా అజేయమైనటువంటి ఖ్యాతి, అజేయ పరంపరను వర్షిస్తాడు గురువుల వారు. అది మొదటి చరిత్రలో మనకు అనఘాష్టమి వ్రతకల్పంలో చెప్పబడ్డది. సద్గురునాథ భగవానికి జై. గంధం పుష్పం వేయండి కలశం. లం పృథివీ తత్వాత్మనే గంధం సమర్పయామి. హమ ఆకాశతత్వాత్మనే పుష్పం సమర్పయామి. యం వాయుస్తత్వాత్మనే ధూపం సమర్పయామి. రం తేజస్తత్వాత్మనే దీపం సమర్పయామి. వం అమృతతత్వాత్మనే అమృతోపహారం సమర్పయామి. సంసర్వతత్వాత్మనే తాంబూలాది సకల ఉపచార పూజా సమర్పయామి. తథా ద్వితీయ కథా ఆరంభాః. మళ్ళీ ఒకసారి నమస్కారం చేసుకోండి. సద్గురునాథ భగవాన్ కీ జై. స్వామి ఒక వేదధర్ముడు అడుగుతూ ఉన్నాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజు అడిగితే శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, నాయనా దీపక, నువ్వు అడుగుతూ ఉన్నావు, నిన్ను చూస్తే దత్తాత్రేయ స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులయ్యా, గురుసేవ ద్వారా తరిస్తూ ఉన్నావు. ఇక అడుగుతూ ఉన్నాడు దీపకుడు, తర్వాత కథ ఏంటి స్వామి అని అడిగాడు. అడిగితే ఇక చెప్తూ ఉన్నాడు, ఎప్పుడైతే జంభాసురుని యొక్క వధ జరిగిందో ఆ తర్వాత స్వామివారు అనఘాసమేతుడై పరబ్రహ్మతత్వంలో అంటే సమాధి స్థితిలో ఉన్నాడు. ఆ సందర్భంలో జరిగినటువంటి ఒక కథను చెప్తాను. ఈ కథ గురుభక్తికి నిదర్శనం. అసాధ్యమైనటువంటివి సాధ్యాన్ని చేయగలుగుతాడు గురువు గారు. లోకంలో ఇది కాదు అని అంటాం, అది అయి తీరుతుందని ఆయన యొక్క కృపా కటాక్షం ఉంటుంది. పూర్వము కృతవీర్యుడు అనేటువంటి ఒక మహారాజు ఉన్నాడు. ఆయనకు ఒక పుత్రుడు కలిగాడు. ఆయన పేరు కార్తవీర్యార్జునుడు, అర్జునుడు అని పెట్టారు. ఏం పేరు ఆయన పేరు? అర్జునుడు. కృతవీర్యుని యొక్క కుమారుడు కాబట్టి కార్తవీర్యుడు అని పేరు ఆయన పేరు. కార్తవీర్య అర్జునుడు అని పేరు. ఆయన పుట్టడంతోటి చేతులు విహీనంగా పుట్టాడు. చేతుల్లో బలము లేనటువంటి వానిగా, లొట్ట చేతులు అంటారు కదా, పోలియో వచ్చిన వాని చేతులు ఎట్లుంటాయి అట్లా అట్లా పుట్టాడు.
రాజు మహాచక్రవర్తి, భుజబలము లేనటువంటి రాజు దండగ, బుద్ధి బలం లేనటువంటి బ్రాహ్మణుడు దండగ. ఉండి లాభం లేదు వాళ్ళు ఆ కులంలో. సంపాదన బలం లేనటువంటి వైశ్యుడు ఆ కుటుంబంలో ఉండి దండగ. ధర్మశాస్త్రం మనకు ప్రబోధించింది. బుద్ధి బలం ఉన్నటువంటి బ్రాహ్మణుడు పది మందికి ఉపయోగపడతారు. రాజు అందరినీ సంరక్షించాలి. పాపం కృతవీర్యుడు అనుకున్నాడు, అబ్బా మీ కర్మ ఏం కర్మ, ఎంతో మహాచక్రవర్తిని నేను ఎన్నో దానాలు చేశాను, అయినా ఈ లొట్ట చేతుల వాడు, అంటే చేతులు లేనటువంటి వాడు, చేతులలో బలం లేనటువంటి వాడు, ఇంకా సుస్పష్టంగా చెప్పాలి, అతడు పుట్టాడు, శోకించాడు. పాపం శోకించి, నాయనా నీ కృతం, నువ్వేం జన్మంలో ఏం పాపం చేసుకున్నావో తపస్సు చేత నీ పాపం వెళ్ళిపోతుంది, గురువు కటాక్షం చేత నీ పాపం వెళ్ళిపోతుంది, కాబట్టి నువ్వు అరణ్యాలకు వెళ్ళి తపస్సు చెయ్యన్నాడు. నువ్వు రాజరికానికి పనికిరావు, ఇక్కడ రాజ్యంలో ఉండి నువ్వు నీ వల్ల లాభం లేదు, శత్రువు వచ్చి ఏం చేస్తాడు, నిన్ను చంపేస్తాడు, రాజ్యం అంతా వెళ్ళిపోతుంది, కాబట్టి నువ్వే అరణ్యాలకు పో, పోయి నువ్వు బాహుబలం సంపాదించి నా దగ్గరికి రా అన్నాడు కృతవీర్యుడు. ఇక కార్తవీర్యార్జునుడు అనుకున్నాడు, ఏదన్నా సరే సాధించి తీరాలి అని చెప్పి అరణ్యాలకు వెళ్ళాడు. వెళ్ళి తపస్సును ప్రారంభం చేశాడు. ఏం చెయ్యాలో తెలియదు, ఏందో తెలియదు. అటువంటి పరిస్థితులలో చక్కని తపస్సును ఆచరణ చేశాడు. అప్పుడు భృగు మహర్షి అనేటువంటి ఒక మహర్షిని ఆయన దగ్గరికి వచ్చి అడిగాడు, నాన్న ఎందుకు తపస్సు చేస్తున్నావు నువ్వు? మా నాన్నగారు రాజ్యానికి పనికిరానన్నాడు, కాబట్టి నాకు బాహుబలం కావాలి. ఆ బాహుబలం ఇచ్చేటువంటి రక్షకుడు ఎవరు అని అంటే దత్తప్రభు ఉన్నాడు. లోకంలో కానటువంటివి చేసేటువంటి లీలలను చూపించేటువంటి వాడు ఒకడున్నాడు. ఆయన ఎవరు? జగద్గురు. గురువులకందరికీ కూడా గురువు. కాబట్టి నువ్వు ఆ గురువును శరణు వేడు. ఎక్కడుంటాడు స్వామి? సహ్యాద్రిలో ఉంటాడు. ఇక సహ్యాద్రికి వెళ్ళాడు. అప్పుడు దత్తుల వారు ఎట్లా ఉన్నారు అని అంటే ధ్యాన యోగంలో ఉన్నారు. ధ్యాన యోగంలో ఉన్నటువంటి గురువుకి గురు సేవ ప్రారంభం చేశారు. గురువును చూస్తూ కూర్చోవటం అంతే. ఎప్పుడన్నా ఆయన యొక్క చూపు పడుతుందా అని ఆయన ముందు కూర్చొని ఉన్నాడు. ఆయన చూస్తూ రమిస్తూ కూర్చొని ఉన్నాడు. ఒకానొక సందర్భంలో దత్తాత్రేయుల వారు తెరిచి చూశాడు కళ్ళు. అప్పుడు వినయ విధేయతలు అక్కడ కూర్చొని ఉన్నాడు. స్వామివారికి కావాల్సినటువంటి పండ్లు ఫలాలను తెచ్చి అక్కడ పెట్టాడు. ఏమీ మాట్లాడటం లేదు, గురు శుశ్రూష చేస్తూ ఉన్నాడు. అట్లా పదివేల సంవత్సరాల పాటు గురు శుశ్రూష చేశాడు. మనం గురువు గారు ఒక మాట చెప్తే ఇక్కడ ఉండు అని అంటే రెండు నిమిషాలు కాగానే ఫోన్ చేస్తాం, ఎక్కడున్నారు స్వామి.
ఎన్ని సంవత్సరాలు? పదివేల సంవత్సరాల పాటు గురు శుశ్రూష చేస్తూ ఉండిపోయాడండి. గురు శుశ్రూష ఫలం, గురువుకు సేవ, మనం సేవ చేస్తూ ఉంటాం. ఎన్ని సేవలు తెలుసా మనం? తను, మన, ధనం, ఇవి మూడు సేవలలో ఏం? శరీరము ద్వారా సేవ చేసి సేవ చేయాలి, సంపదను అర్పించడం, ఇంకొకటి మనస్సును అర్పించడం. అది చాలా గొప్పనైనటువంటి సేవ. ఈ మూడు సేవలు అతి గొప్పనైనటువంటివి. అవి మనస్సు పూర్వకంగా చేస్తే స్థిర భక్తిని మనలో కల్పిస్తాయి. కానీ ఈ సందర్భంలో అమ్మవారు పలికినటువంటి గుర్తుకొస్తుంది నివేదిక, సేవ చేయరా గురుని సేవ చేయరా, సేవ చేయరా,
జయరా సేవ జయరా,
సేవతోనే బ్రహ్మమునే పొందవచ్చురా,
సేవతోనే బ్రహ్మమునే పొందవచ్చురా,
సేవతోనే బ్రహ్మమునే పొందవచ్చురా.
సేవతోనే బ్రహ్మమునే పొందవచ్చురా.
తల్లిదండ్రులిచ్చిన ఈ దేహమెందుకు,
తల్లిదండ్రులిచ్చిన ఈ దేహమెందుకు,
మన తల్లిదండ్రులిచ్చిన ఈ దేహమెందుకు,
తల్లిదండ్రులిచ్చిన ఈ దేహమెందుకు,
తనువును గురు కల్పించిన, నీ తనువును గురు కల్పించిన మళ్ళీ పుట్టవు,
నీ తనువును గురు కల్పించిన మళ్ళీ పుట్టవు,
నీవు మళ్ళీ పుట్టవు.
నీవు మళ్ళీ పుట్టవు.
సేవ చేయరా గురుని సేవ చేయరా,
సేవ చేయరా గురుని సేవ చేయరా,
సేవ చేయరా గురుని సేవ చేయరా.
సేవ చేయరా గురుని సేవ చేయరా.
ఉపదేశం ఇచ్చేటప్పుడు నా శరీరము, నా మనస్సు, నా ధనమంతా స్వామి నీదే అని అర్పణ చేస్తామండి గురువు గారికి. శరీరంతో ఏం పని స్వామికి? శరీరం అంటే అక్కడ అర్థం ఏంటిది అని అంటే, మనం శరీరము ద్వారా చేసేటువంటి అకృత్య కృత్యములన్నీ కూడా, అంటే దుష్కృతము సుకృతము ఇవి రెండింటినీ గురువు స్వీకరిస్తాడు. మనల్ని నిశ్శేషంగా చేస్తాడు. ఏమి పాపము లేనటువంటి వైట్ పేపర్గా మార్చేస్తాడు. ఏ పిచ్చి రాతలు రాసినా సరే వాటన్నింటినీ ఆయన యొక్క దృష్టి చూపు చేత దాన్ని తీసివేయగలుగుతాడు. కర్మను తీసివేయడానికి ఉపాధి ఎవరు అంటే గురువు గారు మాత్రమే. తల్లిదండ్రులిచ్చిన ఈ దేహమెందుకు, తల్లిదండ్రులిచ్చిన ఈ
దేహమెందుకు,
తనువును గురు కల్పించిన, మనస్ఫూర్తిగా మన తనువును, శరీరాన్ని, అంటే మన శరీరం ద్వారా చేసేటువంటి కర్మలన్నింటినీ కూడా గురువు కల్పించిన వాడు మళ్ళీ జన్మము యొక్క పుట్టేటువంటి అవకాశం లేదండి. తనువును గురు కల్పించిన మళ్ళీ పుట్టవు.
తనువును గురు కల్పించిన మళ్ళీ పుట్టవు.